MARUTI ZEN LX 1998 model petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకే అన్న, వీడియోలోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి MARUTI ZEN LX 1998 petrol version ఈ కార్ను అయితే పెట్టిరు. Manual steering, manual window, but పోతే ఏసీ వర్కింగ్ లేదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది but not working. Leather seating ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందన్న. ఓకేనా, మంచి రన్నింగ్ కండిషన్ ఉందంటున్నారు. టైర్స్ వచ్చేసి 50% టైర్స్ ఉన్నాయి. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో 28,000 చెప్పారు. మనమైతే 25,000 పెడతామని చెప్పినాం. 25,000 ఫైనల్ అని చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. 1998 Zen, super running condition. Number చూడొచ్చు, ఫ్యాన్సీ నెంబర్ 8181, టోటల్ 9 అన్న. కార్ మాత్రం ఎక్సలెంట్ రన్నింగ్ కండిషన్ ఉంది. ఓన్లీ 25,000 మాత్రమే ఇది ఫైనల్ రేట్ అంటున్నారు. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మీరు స్క్రాప్లో వేసుకున్నా మీకు 22,000 23,000 వస్తాయి. బట్ కార్ అయితే రన్నింగ్ కండిషన్ ఉంది. 8181 ఫ్యాన్సీ నెంబర్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ అంటే ఉంది but not working. Back speaker కూడా ఉన్నాయి, కావాలంటే చేయించుకోవచ్చు. బట్ పోతే ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. Engine, pickup, suspension total perfect ఉంది అంటున్నారు. కార్ అయితే ఇది. ఓకేనా, హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసి తీసేసుకోండి. 25,000 మాత్రమే. ఇవాళ రేపు బైక్ కూడా రావట్లేదన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. కంపెనీ పెయింట్ మీద ఉంది. ఓకేనా, MARUTI ZEN LX 1998, but పోతే ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. కార్ అయితే ఇది. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బిలో 20,000 కానించి మీకు కార్లు ఎంత ఇస్తుంది అన్న Saif Cars World. మీరు చేసే ఒక్క లైక్ 100 1000 మంది షేర్ అవుతుంది. అలాంటి వాళ్ళకి చాలా మంది మనం కార్లు ఇప్పిస్తాం. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే ఎక్సలెంట్ రన్నింగ్ కండిషన్ ఉంది అంటున్నారు. చాలా మంది డ్రైవింగ్ నేర్చుకోవాలంటే కొత్త కార్ మీద చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కొత్త కారు తీసుకున్నాం అనుకోండి, అటు ఇటు బండి డ్యామేజ్ అయితే వేలలో ఖర్చు ఉంటుంది. ఇటువంటి మీరు 25,000 తీసుకొని మీరు ఎట్లా తోలినా ఏం కాదు, ఏ డ్యామేజ్ అయినా ఏం కాదు. స్క్రాప్ వేసినా మీకు 22,000 23,000 వస్తాయి. కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సెల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీల్ పెట్టండి, మనం పెడతాం. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 కూడా అప్లోడింగ్ అవుతుంటాయి. ఓకేనా, కార్ అయితే ఇది ఓన్లీ 25,000 అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Good evening, good evening, good evening అన్న. రైట్ అన్న, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.